నమస్తే అండి, మీ పేరు?
మాతాజీ.
మాతాజీ గారు, ఎవరు కోటేయాలనుకుంటున్నారు ఈసారి?
ఈసారి కొంచెం కొత్త గవర్నమెంట్ చూడాలనుకుంటున్నామండి.
కొత్త గవర్నమెంట్. సో తెలుసుకోవచ్చా ఎవరు కోటేస్తారు?
ఎందుకంటే మా రోడ్లు గట్టా బాగాలేదు. ప్లస్ నేను చదువుకున్నా, డిగ్రీ వరకు చదివా. ఉపాధి అవకాశాలు కూడా ఈ గవర్నమెంట్లో ఏం లేవు.
ఏమీ లేవు.
సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ తీస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చే ఒక జాబ్ కూడా సరిగా ఉపాధి కల్పించలేదు. నెక్స్ట్ కూటమికి ఓటేయాలనుకుంటున్నాం,
కూటమికి ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నారు.
ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాం. నెక్స్ట్ టైము ఒక చాయిస్ ఇవ్వండి అని జగన్ గారు అడిగారు, ఇచ్చాం. కానీ కొన్ని పథకాలు అయితే బాగానే ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని పథకాలు బాగాలేదు. ఎందుకంటే మా యువతకి కూడా ఉపాధి అంటూ లేదు, కంపెనీలు లేవు, లేక ఉపాధి కోల్పోయాం, చదువుకొని ఉన్నాం.
ఓకే.
ప్లస్ రోడ్లు కానీ ఎక్కడ బాగోట్లేదు, అధ్వానంగా ఉన్నాయి.
సో సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తే కాదు, అభివృద్ధి ఉండాలి అంటారు.
ఎస్, అవును మేడం,
సో మరి ఇప్పుడు జగన్ గారు కానీ చంద్రబాబు గారు కానీ మేము ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తాము అని అంటున్నారు.
అవును.
మరి ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరిని చూస్ చేసుకుంటారు మీరు?
లాస్ట్ టైం జగన్ గారికి చాయిస్ ఇచ్చాం, ఈసారి ఒకసారి కూటమికి చాయిస్ ఇద్దామని చూస్తున్నాం.
ఓకే. సో సీఎంకి ఎవరిని చూడాలనుకుంటున్నారు మరి?
సీఎంగా మేబీ నేనైతే పవన్ కళ్యాణ్ చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన యాటిట్యూడ్ బాగుంటుంది.
ఓకే.
ఆయన 10 మందికి మంచి చేసే రకమే కానీ, ఎందుకంటే ఒక రూపాయి పెట్టే రకమే కానీ తినే రకం కాదు ఆయన అయితే.
ఓకే.
బట్ ఏంటంటే కూటమి కాబట్టి సీఎంగా చంద్రబాబు నాయుడు చూడాలనుకుంటున్నాం.
ఓకే, చంద్రబాబు గారిని చూడాలని. ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా మీకు?
ఇక్కడ అనకాపల్లి సీఎం రమేష్ గారు.
సీఎం రమేష్ గారు.
ఎందుకంటే ఇక్కడ ఏంటంటే సీఎం రమేష్ గారు అంటే ఆయన విద్యావేత్త, ప్లస్ పారిశ్రామికంగా కొన్ని పైనంగా ఎన్డీఏతో మంచి అనుబంధం ఉన్న వ్యక్తి, సంబంధం ఉన్న వ్యక్తి.
సంబంధం. ఓకే.
అలాంటి వ్యక్తికి చాయిస్ ఇస్తే మాలాంటి యువతకి కంపెనీస్ తేవడం కానీ ఏవైనా ఇలాంటి చాయిస్ ఉంటుంది అనమాట.
ఓకే.
బట్ సీఎం ఎంపీగా అయితే సీఎం రమేష్ గారికి చాయిస్ ఇద్దామని చూస్తున్నాం.
ఓకే. బాబాయ్ గారు నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు కరణం దేవుళ్ళండి.
ఓకే, అన్నం దేవుడు గారు, ఈసారి ఎవరు కోటేయాలనుకుంటున్నారు?
ఈసారి గత ప్రభుత్వం చూసాం ఆల్రెడీ, వైసీపీ ప్రభుత్వం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చేసే అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ అందరికీ కళ్ళారా చూశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏంటి అనేది మీకు తెలుసు.
ఉమ్,
చాలా వెనకబడిపోయింది మన రాష్ట్రం.
ఉమ్,
ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి ఏమైనా ఏర్పాటు చేసి అది బీజేపీ
ఉమ్, ఉమ్.
అండర్లో ఉన్న, అంటే సీఎం రమేష్ గారు కూటమి నుంచి వచ్చారు.
కూటమి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మరి పారిశ్రామిక వ్యవస్థకి ఎన్నో వ్యవస్థలు ఉన్న వ్యక్తి.
ఉమ్,
ఆయన వస్తే కొద్దిగా అభివృద్ధి చెందుతుందని మా ఏరియా అంతా కూడా ఆశపడుతున్నాం.
ఉమ్. ఓకే.
సో మరి అయితే ఈసారి జగన్ గారి పనితీరు ఎలా ఉంది? ప్రభుత్వ పనితీరు అంటే ఏం చెప్తారు?
జగన్ గారి పనితీరు అంటే అప్పు తెచ్చేయడం, డబ్బులు ఇచ్చేయడమే.
ఉమ్, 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 ఉమ్,
పనితీరు బాగానే ఉంది అంతే. పనితీరు అంటే ఏం లేదు, డబ్బులు ఇచ్చేయడమే. ఇచ్చేసి వెంటనే జేబుకి వెళ్ళిపోద్ది అంతే, ఇంకా అదేం లేదు. ఇంకా ఎక్కడ ఒక రోడ్డు వేయడు, ఎక్కడ బిల్డింగ్ కట్టడు, ఒక అభివృద్ధి అనేది ఏదో కంపెనీ తేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఏదైనా కంపెనీ తెచ్చి 10 మందికి ఒక కంపెనీ, వాళ్ళ నాన్నగారు ఉన్నారండి.
ఉమ్,
అసలు నిజంగా చెప్పాలంటే మన రాష్ట్రం సస్యశ్యామలు అవడానికి మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అనుకోవాలి.
ఉమ్, ఉమ్,
అంటే ఎన్టీ రామారావు చేశాడట గతంలోని, అప్పుడు మనం చూసుండం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము చూసినటువంటి ప్రభుత్వంలోని మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినట్టు ఎవరు చేయలేదు ఇప్పుడు నాకు తెలిసి.
ఉమ్, ఉమ్,
ఆయన వచ్చినట్టు రియల్ ఎస్టేట్ కానీ, అనేక కంపెనీలు కానీ, ఈ ఎంతోమంది యువతకి ఉద్యోగాలు రావడానికి కానీ, ఈ ఉద్యోగాలు లేకపోయినా ప్రైవేట్కి కూడా ఇండివిజువల్గా ఎవరి మట్టుకు వాళ్ళు బ్రతకడానికి కానీ అవకాశాలు ఎవరికెవరికి ఏర్పడ్డాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఆ విధంగా కనీసం తండ్రిని మించి చేస్తాడేమో అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
అంటే ఏమీ లేదు, ఎక్కడో దగ్గర అప్పు తెచ్చేయడం, డబ్బు పనిచే బటన్ నొక్కేయడమే.
ఉమ్. ఓకే. మరి సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందించారు కదా బాగానే, ఏమంటారు దాన్ని?
అందించారు, కాదంటలేదు. మేము అదే నేను చెప్పాను, డబ్బులు తెచ్చి అప్పు తెచ్చి ఇచ్చేస్తాడని చెప్పాను కదా నేను.
ఉమ్, ఓకే. ఉమ్,
ఆ తర్వాత కాకపోతే ఆయన చేసింది ఏంటంటే ఇక్కడ లోకల్ లీడర్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఎటువంటి లంచాలు లేకుండా మాత్రం చేసింది ఒక్కటి మాత్రం జగన్ చేశాడండి.
ఉమ్, ఓకే. అంటే ఎవరి దగ్గర లంచాలు తీసుకోరు.
ఎవరికి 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 లంచం లేకుండా డైరెక్ట్గా కన్జ్యూమర్కి అమౌంట్ వెళ్ళడానికి అది అయితే చేశారు, కరెక్టే.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్.
అంతే, అంతకుమించి
మరి ఎందుకు ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు?
మరి ప్రభుత్వం ఛాంజ్ చేయమంటే చూడన్నాం. ఇప్పుడు ఆ రోడ్డు ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పాటు నుంచి ఎన్ని యాక్సిడెంట్లో ఎంతోమంది పడిపోయి అమ్మా, ఇప్పుడు ఒక అభివృద్ధి చెందడం అనేది డబ్బులు వేసేస్తే సరిపోదు కదమ్మా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అది మీరు ఏమనుకున్న డబ్బులు ఉందనుకో, మీరు అక్కడే ఉండి డబ్బులు ఇస్తే అక్కడే ఇచ్చేసి మీరు రారు కదా.
అంతే. ఉమ్,
మీకు పని కల్పించారు కనుక ఏమనుకో, మీరు కానీ మీ సంస్థ కానీ కల్పించారు కనుక ఇక్కడ వచ్చారు.
ఉమ్,
ఆ సంస్థ పెట్టకపోతే మీరు రారు కదా ఇక్కడికి.
ఓకే.
అలా కల్పిస్తే మీరు ఇద్దరికో ఇలాంటి మీరు మరి రాష్ట్రం మొత్తం మీద ఏ 100 మంది మీరు వెళ్ళి షిఫ్ట్ అయి ఉంటారు.
ఉమ్,
మరి 100 మందికి పని కల్పించింది కదా ఈ సంస్థ, ఈ సర్వే సంస్థ.
ఉమ్, ఉమ్,
అలా కల్పించాలి తప్ప డబ్బులు ఇచ్చేస్తే సుఖం ఉందా? మీరేముంది ఇప్పుడు రోజుకి 1000 రూపాయలు ఇవ్వాలనుకున్నామ్మా, 200 రూపాయలు ఇచ్చేస్తానంటే ఇంటికాడ కూర్చొని తింటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మరి బేవర్స్ అయిపోతున్నారు కదా, అది వాస్తవమే కదా. అలాగా వ్యవస్థనంతటినీ పాడు చేస్తున్నాడని నా అభిప్రాయం. అది అంటే ముందు ఏదైనా పని చెప్పి 100 ఇచ్చి 200 ఇయ్యి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు 50 ఎవరింటికండి వాలంటీర్లు వేసాడండి, 50 ఇళ్ళట 5,000 అంట.
ఉమ్, ఉమ్,
ఎందుకండి 200 కొంపలు ఇవ్వండి, అటు ఫుల్ పేజీలు పని చేస్తాడు, 10,000 జీతం ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
సచివాలయ సంస్థ పెట్టాడండి.
ఉమ్,
సచివాలయ సంస్థలో ఎవరు పని చేస్తున్నారండి?
ఉమ్, ఉమ్,
దేనికి పెట్టాడండి? ఎక్కడ సచివాలయ సంస్థ ఇప్పుడు ప్రతి నెలకి ఇంచుమించులో 3 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు ఇస్తున్నాడు.
ఉమ్,
అదే ఆ సంస్థ లేకుండా ఇంతకుముందు గతంలోని విఆర్ఓ ఉండేవాడు, సెక్రటరీ ఉండేవాడు, విఆర్ఐ అంటే బార్కి ఆయన ఉండేవాడు, చేసుకునేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా ముసలోళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళతో వాళ్ళకి బదులుగా మరొక ఇద్దరిని వాలంటీర్ పెడితే ఆ ఎవరో బాగా లెగలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఆ సంక్షేమ పథకాలు తెచ్చి ఇచ్చేవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. మరి ఈసారి సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
ఇప్పుడు మేము చంద్రబాబును చూడాలనుకుంటున్నామండి. మేమే కాదండి, ఆల్మోస్ట్ అందరూ, అంటే బయట చెప్పలేరు కానండి, ఏమని చెప్తాను, అసలు వైఎస్ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా సీఎం చూడాలని జగన్మోహన్ రెడ్డిని తీసేయాలని ఆలోచిస్తున్నారండి.
చంద్రబాబు. ఉమ్, ఉమ్,
అది ఇది మాత్రం మీరు ఎక్కడ సర్వే చేసినా ఇది మాత్రం ఉంటుందండి.
ఓకే అండి, thanks.
అంటే కాకపోతే కొంత పార్టీ పరంగా ఎవరు అనుకుంటారని ఆలోచిస్తామని కానండి. అంటే జగన్ చేయవలసింది ఏంటంటే ఒకటి రోడ్లు, అప్పుడు కనీసం కంపెనీలు తీసుకురావడం. ఆయన కూడా ఒకసారి ఇలాగా వచ్చి చూస్తుంటే అర్థమయ్యేది. అది ఉంటే నిజంగా చెప్పాలంటే 20 సంవత్సరాల పాటు ఆయన ఓడిపోకుండా ఉండండి.
ఓకే.
డబ్బులు అంగా డబ్బులే కొట్టకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయనతో పాటు దానికి యాడ్ చేసుకొని చేసుంటే జగన్ సూపర్గా జరుగును. కానీ ఏం చేయలేదు కనుక మరి జనాలందరూ మార్పు చూడాలని ఆలోచిస్తున్నాం, ఆశిస్తున్నాం.
ఎవరు కోటేయాలనుకుంటున్నారండి?
జగన్ గారికండి.
జగన్ గారికి. ఎందుకు తెలుసుకోవచ్చా?
ఎందుకంటే స్కూల్ డెవలప్మెంట్ బాగుంది. నెక్స్ట్ హాస్పిటల్ డెవలప్మెంట్ బాగుంది. నెక్స్ట్ బాలబడి వాళ్ళకి ఫుడ్ సెక్షన్ బాగానే ఉంది.
అమ్మ ఒడి.
అమ్మఒడి బాగుంది. పథకాలన్నీ బాగానే ఉన్నాయి. అందు గురించి మేము ఇలా అనుకుంటున్నాం.
ఓకే, అంటే అభివృద్ధి ఏం లేదంటున్నారు కదండి.
అభివృద్ధి అంటే ఇంకేం కావాలండి అభివృద్ధి? ఇలాంటి రోడ్లు అంటే మరి 4 సంవత్సరాల్లో ఏమైనా ఇస్తారు చెప్పండి?
రోడ్లు వేయలేదు అంటున్నారు.
14 సంవత్సరాలు వేయలేదు. ఇప్పుడు 4.5 సంవత్సరాల్లో ఏమైనా వేయగలరు రోడ్లు? అది నేను చెప్పేది.
అదే ఎంప్లాయ్మెంట్ లేదంటున్నారు, చక్కనైన అభివృద్ధి ఏం చెయ్యలేదు అన్నట్టుగా అంటే కొంతమంది జనాలు మాట్లాడుతున్నారు. ఆ విషయంలో మీరేమంటారు?
అభివృద్ధి గురించి అయితే మటు తక్కువ టైంలో అభివృద్ధి చేయాలంటే కష్టమే కదండి ఎవరికైనా. తక్కువ టైంలో అభివృద్ధి చేయాలంటే కష్టమే.
ఓకే.
మరి మళ్ళీ సారి అవకాశం ఇస్తే ఏది చేస్తాడో లేకపోతే ఏం చేస్తాడో తర్వాత సంగతి.
ఓకే, అంటే మీరు ఇంకోసారి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు.
నేనైతే ఇవ్వాలనుకుంటున్నాను.
ఓకే, మీరైతే ఇవ్వాలనుకున్నారు. అవునండి, సరే ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా?
ఎంపీగా అంటే ముత్యాలు అడిగారు, బోడి ముత్యాలు అడిగారు.
ముత్యాల నాయుడు. ఓకే, మరి కూటమి నుంచి ఐడియా ఉందండి?
కూటమి నాకు తెలియదు. సీఎం రమేష్.
ఓకే, సీఎం రమేష్ గారు. మరి వాళ్ళు ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
నేను అదే ముత్యాలు అడిగారు కింద.
బూడి ముత్యాల నాయుడు గారికి. సో మరి అంటే బూడి ముత్యాల నాయుడు గారికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, మరి సెంట్రల్ ఏం మాట్లాడతారు అనే ఒక టాక్ వచ్చింది, మరి ఆ విషయంలో ఏమంటారు?
ఇంగ్లీష్ రావాలంటండి, తెలివితేటలు ఉంటే చాలు. ఎలా మాట్లాడాలన్నా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడాలన్నా ఏ విధంగా మాట్లాడాలి ఏంటనేది అది తెలుసుకుంటే అదే ఇంకా అలా మాట్లాడితే సరిపోద్ది.
అంటే సెంట్రల్ వెళ్ళి మాట్లాడాలంటే ఓకే.
ఇంగ్లీష్ అంటే కొద్ది కొద్దిగా వచ్చినా ఇంగ్లీష్ అంటే అందరికీ స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఇంగ్లీష్ మాట్లాడతారు ఎవరైనా సరే. ఏదో కొద్ది కొద్దిగానే మాట్లాడతారు. అతనికి వచ్చిన దాంట్లో ఏదో కాస్త మాట్లాడతారు. అది
అంటే సెంట్రల్లో వెళ్ళి మాట్లాడాలంటే లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, కానీ ఆయన ఏం మాట్లాడలేరు అనే ఒక టాక్ వచ్చింది దాని విషయంలో.
సెంట్రల్ అంటే మరి ఎడ్యుకేషన్ కంపల్సరీగా మరి ఉండవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అన్ని భాషలు రావాలి, అన్నీ తెలియాలి అని నేను అనుకుంటున్నాను.
నమస్తే అండి, సార్ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
తెలుగుదేశం చంద్రబాబు నాయుడుకి.
తెలుగుదేశానికి. చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి అవుతుందని.
అభివృద్ధి అంటే మరి గత ప్రభుత్వంలో జగన్ పరిపాలనలో అభివృద్ధి ఏం లేదంటారా?
అభివృద్ధి ఏమీ లేదు, రోడ్లు లేవు, బిల్డింగ్స్ లేదు, అదే సచివాలయాలు బాగా బాగా కూడా బాగా పనిచేయటం లేదు.
సో వాలంటీర్లు వాళ్ళందరినీ పెట్టారు కదా.
వాలంటీర్లు పెడితే వాలంటీర్లు ఏంటంటే 2500 3000 ఇస్తాడు. వాలంటీర్లు వచ్చి ఏం చేస్తాడు? రోజు వస్తాడు ఏంటి? ఆ నెల జీతం 5000 గురించి పట్టుకొని వెళ్ళిపోయి ఆ నెల ఒకరోజు వస్తాడు, ఒకరోజు ఇచ్చి పేమెంట్లు ఇచ్చి వెళ్ళిపోతాడు. వాలంటీర్ ఏం చేస్తాడు? అంతకంటే ఏం చేయడు కదా వాలంటీర్.
ఓకే.
అదే వాలంటీర్ ఉండి పని ఎటు వచ్చింది? అక్కడ ఏం పని చేస్తాను? సచివాలయంలో 30 మంది సిబ్బంది ఉండి అక్కడ ఏం పని చేస్తున్నారు? ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుంటే ఏం పని అవుతుందా? అవుతుందా చెప్పండి?
సో వెళ్ళకుండానే అవుతుందంట కదా.
ఏటవుతుంది? మన మనుషులు అవుతున్నారు.
లంచాలు తీసుకోవట్లేదు అంటే
ఏమి తీసుకోరు, ఏం పని కూడా అవ్వదు.
పని కూడా ఏం అవ్వట్లేదు.
మాడుగుల్లో ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఎంఆర్ఓ తోటి అవుద్ది కానీ సచివాలయంలో వాళ్ళతో ఏటవుద్ది?
ఓకే. అంటే పై వరకు వెళ్ళకుండానే వీళ్ళ వాలంటీర్స్తోనే వర్క్ అయిపోతుంది అంటున్నారు కదా.
<laughs> అదంతా ఉట్టి అనవసరం అమ్మ.
ఓకే.
దేనికైనా సరే నీకు ఎంఆర్ ఆఫీస్లో ఏ పని అయినా అవుద్ది, సచివాలయంలో పని ఏ పని కూడా అవ్వలేదు.
ఓకే. సో మరి అయితే జగన్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
బాగులేక కదా చంద్రబాబు నాయుడు మళ్ళీ కావాలని, సీఎం కావాలని చూస్తాను, సీఎంగా చూడాలని లేదు, కావాలనే ఆలోచిస్తాను.
అదే సీఎంగా ఆయన చూడాలనుకుంటున్నారు మీరు. ఓకే. సో అయితే మరి ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా?
ఎం రమేష్
సీఎం రమేష్ గారు.
టీడీపీకి.
ఓకే, కూటమి నుంచి.
మరి అతనే అవుతాడు ఎంపీ.
ఓకే, ఆయన చూడాలనుకుంటున్నారు, ఎందుకని తెలుసుకోవచ్చా?
మంచి మనిషి అని
మంచి మనిషి అని ఓటేయాలనుకుంటున్నారు.
ఓటేయాలని.
Okay, thank you Babu.